ఫ్రెండ్స్, ఇలా చేస్తే హార్ట్ అటాక్స్ అనేవే రావు. గాయ్స్, ఇక్కడ పందిని కోర్టులో వేసి శిక్ష వేశారు. ఫ్రెండ్స్, ఈ యానిమల్ తాజ్మహల్ కంటే పెద్ద, ఇంకా అది బ్రతికే ఉంది. ఫ్రెండ్స్, ఈ దేశం అనేది మూవ్ అవుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ట్రావెలింగ్కి హార్ట్ అటాక్కి ఒక లింక్ ఉంది. ట్రావెలింగ్ చేసి ఎక్స్ప్లోర్ చేసే వాళ్ళలో హార్ట్ అటాక్స్ అనేవి వచ్చే రేట్ చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా ట్రావెలింగ్ చేసే వాళ్ళ బ్రెయిన్ హెల్త్ చాలా బాగుంటుంది. ట్రావెలింగ్ చేసే వాళ్ళలో ఎక్కువగా స్ట్రెస్, యాంగ్జైటీ లాంటి ఇష్యూస్ చాలా తక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్, ప్రపంచంలో మనుషులు నలుపు తెలుపు రంగు కలిగి ఉంటారు కదా, ఆ లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుపుగా ఉండేవారి కంటే నలుపుగా ఉండేవారి యొక్క చర్మం చాలా ఆరోగ్యంగా ఉంటుంది. చాలా మంది తెలుపుని ఎక్కువ శాతం అందంగా భావిస్తారు, కానీ బ్లాక్ స్కిన్ ఉన్నవారికి సన్లైట్ నుండి ప్రొటెక్షన్ అందుతుంది. అయితే నలుపుగా ఉండే వాళ్ళకి ఆరోగ్యం విషయంలో కొన్ని లాభాలు ఉన్నాయి. బ్లాక్ స్కిన్ ఉండే వారిలో స్కిన్ కి సంబంధించిన క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా బ్లాక్ స్కిన్ ఉన్న వాళ్ళ చర్మం పైన పింపుల్స్ చాలా తక్కువగా వస్తుంటాయి. అంతేకాకుండా బ్లాక్ స్కిన్ ఉన్నవారికి వ్రింకిల్స్ అనేవి చాలా లేటుగా వస్తుంటాయి. అదే వైట్ స్కిన్ ఉన్నవారికి వ్రింకిల్స్ అనేవి చాలా త్వరగా వస్తూ ఉంటాయి. 1886 సంవత్సరంలో ఒక ఆడపందిని పబ్లిక్ లో అందరి ముందు చంపేశారు. ఆ పందిని ఎందుకలా చంపారు మరి? అయితే ఆ పంది ఒక చిన్న పిల్లాన్ని చంపేసింది. ఆ పంది తన పిల్లల్ని కాపాడడానికి ఆ పిల్లాన్ని చంపేసింది. అప్పుడు ఆ ఊరి ప్రజలు ఆ పందిని శిక్షించాలని కోరారు. తర్వాత ఆ పందిని న్యాయస్థానంలో ప్రవేశపెట్టి ఆ పందికి మరణశిక్ష విధించారు. ఫ్రెండ్స్, తాజ్మహల్ కంటే ముందు నుండి ఒక జీవి బ్రతికే ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ షార్క్ ను చూడండి. ఈ షార్క్ పైన రీసెర్చ్ చేశాక ఈ షార్క్ యొక్క వయసు 400 సంవత్సరాలని చెప్పారు. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆ షార్క్ అనేది ఇప్పటికి కూడా బ్రతికే ఉంది. ఫ్రెండ్స్, హవాయి అనే ఐలాండ్ మీకు తెలుసా? హవాయి ఐలాండ్ అనేది USA దేశానికి చెందినది. అయితే కొంతకాలానికి ఈ హవాయి ఐలాండ్ జపాన్ కి షిఫ్ట్ అవబోతుంది. అదేలా అని మీరు అనుకుంటున్నారా? అయితే హవాయి ఐలాండ్ ప్రతి సంవత్సరం ఒక 4 ఇంచులు జపాన్ వైపుగా కదులుతూ ఉంది. ఇలా కొంతకాలానికి హవాయి ఐలాండ్ వెళ్లి జపాన్ లో కలుస్తుంది. ఇప్పుడున్న చాలా దేశాలు ఐలాండ్గా మారి ఒక్కో దేశం ఒక్కో దాంట్లో కలిశాయి.
ఫ్రెండ్స్.
మీకు తెలుసా, చాలా క్రితం ఒకానొక టైంలో ఇండియా ఆఫ్రికన్ కాంటినెంట్ లో ఒక భాగంగా ఉండేది. ఫ్రెండ్స్, గిజా పిరమిడ్ ప్రపంచంలో ఉన్న 7 వింతల్లో ఒకటని మనందరికీ తెలుసు. అయితే ఆ పిరమిడ్ ని దగ్గరికి వెళ్ళి చూడకుండా ఇంట్లోనే ఉండి మీరు పిరమిడ్ యొక్క ప్రతి పార్ట్ ని 3D వ్యూలో చూడవచ్చు. ఈ గిజా పిరమిడ్ యొక్క 3D వ్యూను హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు తయారు చేశారు. మీరు ఇంట్లోనే ఉండి వర్చువల్ రియాలిటీలో పిరమిడ్ యొక్క ప్రతి పార్ట్ ని చూడవచ్చు. అది చాలా రియలిస్టిక్ గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఫ్యూచర్ లో ఈ వర్చువల్ రియాలిటీ అనేది ట్రావెలింగ్ లో చాలా డెవలప్ కానుంది. ఫ్రెండ్స్, ఇది యూకే యొక్క ఫ్లాగ్, ఇది ఇంగ్లాండ్ యొక్క ఫ్లాగ్, ఇది స్కాట్లాండ్ ఫ్లాగ్. మరి దీన్ని ఎలా తయారు చేశారో తెలుసా? మొదట్లో ఈ రెండు ఫ్లాగ్స్ ని కలిపి ఒక యూనియన్ ఫ్లాగ్ ని తయారు చేశారు. ఈ విధంగా ఉండేది. తర్వాత అందులో ఐర్లాండ్ యొక్క ఫ్లాగ్ ని మిక్స్ చేశారు. ఈ విధంగా తయారైంది. ఈ యూకే ఫ్లాగ్ ని 3 కింగ్డమ్స్ యొక్క ఫ్లాగ్స్ ని కలిపి తయారు చేశారు. ఈ 3 దేశాలు యూనియన్ కాకముందు ఆ దేశాల్లో చాలా గొడవలు అయ్యాయి. ఈ దేశాల మధ్య యుద్ధాలు కూడా చాలానే జరిగాయి. ఈ దేశాల యుద్ధంపై ఒక మూవీ కూడా వచ్చింది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.